లోకజనులైన యువతీ యువకులైన వార్లరా, ఈ ఉదయకాలమున మీ అందరికీ నా శుభవచనములు, నా శుభాశీస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు నేను మీతోనే మాట్లాడాలనుకుంటున్నాను. దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాతో మాట్లాడిన మాటలనే నేను మీకు చెప్పాలనుకున్నాను. మీరు యువతీ యువకులైన మీరులో కొందరు మత్తుపానీయాలు తాగుతూ ఉంటారు. మీ స్నేహితుల ప్రభావం గురయ్యి, మీ బంధువుల ప్రభావం గురయ్యి, మీ కుటుంబ సభ్యుల ప్రభావం గురయ్యి మత్తుపానీయాలు తాగడాన్ని, డ్రగ్స్ తీసుకోవడాన్ని అలవాటు చేసుకున్నప్పుడు వాటిని మానుకోలేకపోతున్నాము, వాటికి బానిస అయిపోయాము, వాటి వల్ల మాకు ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి, రోగాలు వ్యాధులు వస్తున్నాయి అని బాధపడుతూ ఉంటారు కదా. వాళ్ళతో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. మీ గురించి నాతో మాట్లాడిన దేవుడు నాతో మాట్లాడాడు. నాకేం చెప్పాడో దేవుడు చెప్పిన సంగతులనే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాటలు కానే కాదు అని నేను మీకు చెబుతున్నాను. యువతీ యువకులైన వార్లరా, దేవుడు మీకు ఎలాంటి శరీరాన్ని ఇచ్చాడంటే, దేవుడు తన అరిచేతులలో మిమ్మల్ని చెక్కుకున్నాడు గనక దేవుడు మీ శరీరాలను మీరు జీవించడానికి అనుకూలంగానే ఇచ్చాడు. మీకు మేలుకరమైన శరీరాన్ని ఇచ్చాడు. మిమ్మలను మత్తుపానీయాలకు బానిసయ్యే శరీరాన్ని ఇవ్వలేదు, డ్రగ్స్కి బానిసయ్యే శరీరాన్ని ఇవ్వలేదు. మీ శరీరానికి దప్పిక అనే అవసరతను మీరు మత్తుపానీయాలు తాగడం ద్వారా తీర్చుకుంటున్నప్పుడు, డ్రగ్స్ తీసుకోవడం వల్ల తీర్చుకుంటున్నప్పుడు, ఆ మత్తు పానీయాలకు, ఆ డ్రగ్స్కు మీరు మీ దేవుడు మీకు ఇచ్చిన దప్పిక అనే అవసరత బానిస కాదు. వాటి రుచికి కానీ వాటికి రుచికి బానిస కానే కాదు అని నేను మీకు చెబుతున్నాను. దేవుడు మీకు దప్పిక అనే అవసరతనిచ్చి దానికి హద్దునిచ్చాడు. అది హద్దుల్లో ఉండే మీకు కలుగుతుంది. మిమ్మలను బానిసం చేసే రీతిగా దప్పిక అనే అవసరతను దేవుడు ఇవ్వలేదు మీ శరీరాలకు అని నేను మీకు చెబుతున్నాను. మీరు మీ శరీరాలకు దప్పిక అనే అవసరతను వేటితోనైతే తీర్చుకుంటూ ఉంటారో వాటి రుచికి కానీ వాటి మత్తుకు కానీ దప్పిక అనే అవసరత బానిస కాదు. మీ శరీరం కూడా బానిస కాదు అని నేను మీకు చెప్తున్నాను. మరి అలాంటి మంచి శరీరాన్ని ఇచ్చాడు. మిమ్మలను మీకు బానిస కాని శరీరాన్నే దేవుడు మీకు ఇచ్చాడు. మీ శరీరము దేనికి బానిస కాదు. మీరు మీ శరీరాలకు వేటినైతే తాగుతూ ఉంటారో మీ శరీరానికి ఉండ దప్పిక అనే అవసరతను తీర్చడానికి మీరు వేటినైతే తాగుతూ ఉంటారో వాటి రుచికి వాటి మత్తుకి మీ శరీరం బానిస కానే కాదు అని నేను మీకు చెబుతున్నాను. బానిస కాని రీతిగానే దేవుడు మీ దప్పిక అనే అవసరతనిచ్చాడు. మీ శరీరం బానిస కాదు దేనికి అని నేను మీకు చెప్తున్నాను.
ఇంకా మీరు అనుకుంటారు కదా, మేము మా స్నేహితుల ప్రభావానికి గురయ్యి, మా కుటుంబ సభ్యుల ప్రభావానికి గురయ్యి మత్తు పానీయాలు తాగడాన్ని అలవాటు చేసుకున్నాము, మత్తు పానీయాలు తాగడాన్ని, డ్రగ్స్ తీసుకోవడాన్ని అలవాటు చేసుకున్నాము. కానీ వాటి వల్ల మాకు ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి, ఇంట్లో గొడవలు వస్తున్నాయి, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అని బాధపడుతూ ఉంటారు కొంతమంది మత్తు పానీయాలను, డ్రగ్స్ని తీసుకోవడాన్ని అలవాటు చేసుకొని. అలాంటి యువతి యువకులతో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. యువతి యువకులైన వాళ్ళారా, మీ మెదడు తనకై తాను సొంత జ్ఞానాన్ని కలిగి లేదు. మీ మెదడు తనకై తాను మీరు తీసుకునే మత్తు పానీయాలకు, మీరు తీసుకునే డ్రగ్స్కి, మీరు చేసే స్మోకింగ్కి బానిస కానే కాదు. వాటి రుచికి, వాటి మత్తుకి మీ మెదడు బానిస కానే కాదు. మీరు అనుకుంటూ ఉంటారు కదా, మేము మత్తు పానీయాలు తీసుకున్నప్పుడు, స్మోకింగ్ చేస్తున్నప్పుడు, మేము డ్రగ్స్ తీసుకున్నప్పుడు మా మెదడు వాటి గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది, వాటినే పదే పదే కోరుకుంటూ ఉంటుంది. అందుకే మేము వాటిని తీసుకుంటున్నాము, వాటిని మానుకోలేకపోతున్నాము. మా మెదడు కోరుకోవటం వల్లనే మేము ఆ పొగ తాగుతున్నాము, ఆ స్మోకింగ్ చేస్తున్నాము. మేము ఆ మెదడు కోరుకోవటం వల్లనే, మెదడు ఆలోచించటం వల్లనే మేము మత్తుపానీయాలు తీసుకుంటున్నాము, డ్రగ్స్ తీసుకుంటున్నాము అని అనుకుంటూ ఉంటారు కదా. మీ మెదడుకంటూ ఆ మత్తుపానీయాలు తాగాలని ఆలోచించలేదు. దేనికి అంటే మీ మెదడుకు సొంత జ్ఞానం లేనే లేదు. ఇది నిజం. మీ మెదడుకంటూ సొంత జ్ఞానం లేదు. మీరు జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానాన్ని మీ మెదడులో దాచుకోవటానికే మీ మెదడును దేవుడిచ్చాడు. అది ఎలాగంటే, మీ శరీరం ఒక సెల్ ఫోన్ అయితే మీ చేతిలో సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, ఆ సెల్ ఫోన్ లాగే మీ శరీరం కూడా మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ లాంటిదే. మీరు మీ సెల్ ఫోన్ మెమరీలో ఉన్న వాటిని, మీకు కావాల్సిన వాటన్నిటినీ కూడా భద్రపరుచుకుంటూ ఉంటారు. మీ సెల్ ఫోన్ మెమరీ ఉంటుంది కదా, ఆ సెల్ ఫోన్ మెమరీలో మీకు కావాల్సిన వాటన్నిటినీ కూడా భద్రపరుచుకుంటూ ఉంటారు. మీ మెదడు కూడా మీరు భద్రపరుచుకునే ఒక మెమరీ కార్డే అని నేను మీకు చెప్తున్నాను. ఇది నిజం. మీరు జ్ఞానాన్ని సంపాదించుకొని లోకంలో సంచరిస్తూ జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానాన్ని మీ మెదడులో దాచుకోవటానికే మీ మెదడు ఉపయోగపడుతుంది. అందునిమిత్తమే దేవుడు మీకు మెదడునిచ్చాడు. అంతేగాని మీ మెదడులో జ్ఞానాన్ని ఉంచలేదు దేవుడు, ఎలాంటి జ్ఞానాన్ని ఉంచలేదు. మీ మెదడులో దేవుడు ఉంచిందల్లా ఒకటే, మంచి చెడులు తెలుసుకునే విచక్షణ మాత్రమే. అదైనా ఎక్కడి నుంచి వచ్చిందంటే మీ ఆది తల్లిదండ్రులైన ఆదాము అవలు చేసిన పాపానికే ఆ మంచి చెడులు తెలుసుకునే విచక్షణ మీ మెదడులోకి వచ్చింది. అదొకటే ఉంది. దానితో మీరు ఈ లోకంలో సంచరిస్తూ జీవిస్తూ జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానాన్ని మీ మెదడులో దాచుకోవటానికే మీ మెదడు ఉపయోగపడుతుంది. మీరు మీ మెదడులో దాచుకున్న వాటిని మీరు గుర్తు తెచ్చుకున్నప్పుడు మీరు మెదడులో దాచినది మెదడు మీకు గుర్తు చేస్తుంది. అంతవరకే మెదడు పనిచేస్తుంది, అంతవరకే మీ మెదడు మీకు ఉపయోగపడుతుంది. అంతేకాని మీ మెదడు తనకే తాను సొంత జ్ఞానాన్ని కలిగలేదు, తనకే తాను ఆలోచిస్తూ మిమ్మల్ని జీవింప చేయలేదు. అది ఎలాగంటే, మీ చేతిలో ఉన్న మీ సెల్ ఫోన్ మెమరీలో మీరు వేటినైతే భద్రపరుచుకుంటూ ఉంటారో అప్పుడు మీ సెల్ ఫోన్ మెమరీ దాచుకుంటూ దానిలో దాచిపెట్టి ఉంచుతుంది. మీరు ఎప్పుడైతే మీ సెల్ ఫోన్ని ఆన్ చేసి ఆ సెల్ ఫోన్లో మీరు దాచిపెట్టిన దానిని వెతికినప్పుడు మాత్రమే మీ సెల్ ఫోన్ మెమరీ తనలో మీరు వెతికే వాటిని మీకు చూపిస్తుంది. అంతవరకే మీ సెల్ ఫోన్ మెమరీ పనిచేస్తుంది. అంతేకాని మీ సెల్ ఫోన్ మెమరీ తనకై తాను సొంతగా మీకు కావాల్సిన వాటిని చూపించలేదు. అలాగే మీ మెదడు కూడా సెల్ ఫోన్ మెమరీ లాగానే మీకు ఉంది కనుక మీకు ఉపయోగపడుతుంది. మీరు ఈ లోకం నుంచి దేనినైతే ఏ జ్ఞానాన్ని అయితే సంపాదించుకుంటారో ఆ జ్ఞానాన్ని మీరు మీ మెదడులో భద్రపరుచుకుంటారు. మీరు భద్రపరుచుకున్న దాని గురించి మీరు గుర్తు చేసుకున్నప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు మీ మెదడు ఏం చేసిందంటే, మీరు భద్రపరిచిన దేని గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారో దానినే మీకు గుర్తు చేస్తుంది. మీరు గుర్తు తెచ్చుకుంటేనే మీ మెదడు గుర్తు చేస్తుంది. అంతవరకే ఉపయోగపడుతుంది మెదడు, అంతవరకే ఉపయోగపడుతుంది. ఇది నిజం. మీ మెదడు తనకే తాను సొంత జ్ఞానాన్ని కలిగలేదు కనుక మీరు తాగే, మీరు మీ స్నేహితుల ప్రభావానికి గురయ్యి, మీరు మీ కుటుంబ సభ్యుల ప్రభావానికి గురయ్యి, మీ బంధువుల ప్రభావానికి గురయ్యి మత్తు పానీయాలను, డ్రగ్స్ని, స్మోకింగ్ని అలవాటు చేసుకున్నప్పుడు, వాటిని తాగడాన్ని అలవాటు చేసుకున్నప్పుడు మీ మెదడు తనకై తాను వాటి గురించి పదే పదే ఆలోచించదు, పదే పదే వాటిని తాగాలని కోరుకోదు, వాటికి బానిస కాదు, వాటి మత్తుకి వాటి రుచికి బానిస కాదు మీ మెదడు. దేనికంటే సొంత జ్ఞానం లేదు కనుక. మెదడు మనిషి కాదు, సొంతగా ఆలోచిస్తూ సొంత నిర్ణయాలు తీసుకుంటూ తన కోరికలను, తన ఫీలింగ్స్ని గురించి ఆలోచిస్తూ తన కోరికలు తీర్చుకోవడానికి మెదడు మనిషి కానే కాదు. దేవుడు మిమ్మల్ని మనుషులుగా సృష్టించాడు. మీకు మాత్రమే దేవుడు మెదడునిచ్చాడు. నీ మెదడు మనిషి కాదు కనుక సొంతగా ఆలోచించలేదు. మీరే సొంతగా ఆలోచించాలి. మీరు మీ మెదడులో దాచుకున్నటానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మీరు మీ స్నేహితుల ప్రభావానికి గురయ్యి, మీ కుటుంబ సభ్యుల ప్రభావానికి గురయ్యి, మీ బంధువుల ప్రభావానికి గురయ్యి మత్తుపానీయాలను, పొగను తాగటాన్ని, స్మోకింగ్ చేయటాన్ని అలవాటు చేసుకున్నప్పుడు మీరు అనుకుంటారు కదా, మేము స్మోకింగ్ చేయటాన్ని, పొగ తాగడాన్ని, మత్తుపానీయాలు తాగడాన్ని, డ్రగ్స్ తీసుకోవడాన్ని అలవాటు చేసుకున్నప్పుడు మా మెదడు పదే పదే వాటి గురించి ఆలోచిస్తూ ఉంటుంది, పదే పదే వాటిని గుర్తు చేస్తూ ఉంటుంది. అందుకే మేము వాటిని మానుకోలేకపోతున్నాము. మానుకోవాలని కూడా మానుకోవాలి అని కోరుకుంటున్నాము. కానీ అవి గుర్తు రావటం వల్ల, వాటి రుచి, వాటి మత్తు గుర్తు రావటం వలన మేము వాటిని మానుకోలేకపోతున్నాము. మా మెదడు బలంగా కోరుకుంటుంది వాటిని తాగాలి అని. అందుకే మా మెదడు కోరుకోవటం వల్లనే మేము వాటిని తాగుతున్నాము. మేము ఒంటరిగా కూర్చున్నప్పుడు, నలుగురి మధ్య ఉన్నప్పుడు, నైట్ ఉన్నప్పుడు, పగలు జీవిస్తున్నప్పుడు, ఎప్పుడు పడితే అప్పుడు మాకు మత్తు పానీయాలు తాగాలని, స్మోకింగ్ చేయాలని, డ్రగ్స్ తీసుకోవాలని ఆలోచనలు వస్తున్నాయి. అవన్నీ వస్తున్నాయి. అందుకే ఆ ఆలోచనలను జయించలేక మేము వాటిని తాగుతున్నాము అని అనుకుంటూ ఉంటారు కదా. నేను మీకు చెప్తున్నాను, అవన్నీ కూడా మీ మెదడు కోరుకునే కోరికలే కానే కాదు. మీకు వస్తున్నాయి అంటున్నారు కదా, మీరే అంటారు మాకు ఆలోచనలు వస్తున్నాయి, అందుకే మేము వాటిని తాగుతున్నాము, అందుకే మేము వాటిని మానుకోలేకపోతున్నాము అని అంటారు కదా. అవును, అవి వస్తాయి. మరి వాటిని పంపేది ఎవరు అంటే, మీ శరీరాల మీద లోకాధికారి అయిన సాతానుకు అధికారం ఉంది. మరి సాతాను ఎవరంటే, దేవుని రాజ్యంలో ఒకప్పుడు ప్రధాన దూతగా ఉన్న లూసిఫర్. లూసిఫర్ దేవుడిచ్చిన మంచి జ్ఞానాన్ని విడిచిపెట్టి తన జ్ఞానంతో చెడ్డదానిగా మారింది. చెడ్డదానిగా మారిన లూసిఫర్ స్వార్థపూరితురాలిగా మారింది. స్వార్థపూరితురాలిగా మారి దేవుని సింహాసనం మీదనే కూర్చోవాలని తలంచింది, దాని స్వార్థం కోసము, తను తాను హెచ్చించుకోవటం కోసము. అందుకే దాని తలంపులను ఎరిగిన దేవుడు ఆ లూసిఫర్ను తన రాజ్యం నుంచి గెంటివేశాడు. అప్పుడు ఏం జరిగిందంటే, లూసిఫర్ తన స్వార్థ జ్ఞానంతో, చెడ్డ జ్ఞానంతో, హెచ్చించుకునే జ్ఞానంతో జీవించడం వలన దేవుడు తన రాజ్యాన్ని నుంచి గెంటివేశాడు. గెంటివేసిన తర్వాత సాతాను ఆదామవులను పాపంలో పడివేసినప్పుడు, ఆ పాప ఎప్పుడైతే పాపంలో పడివేసిందో అప్పుడు దేవుడు ఆదాము అవ్వలకు ఇచ్చిన లోకం మీద అధికారాన్ని సాతాను దాని చేతిలోకి లాక్కుంది. దాని కుయుక్తులతో సాతానును మభ్యపెట్టి, సాతాను దాని కుయుక్తులతో ఆదామును అవ్వలను మభ్యపెట్టి వారి చేతుల్లో ఉన్న లోకాధికారిని లాక్కుంది. లోకాన్ని ఏలుతూ ఉంది.
లోకాన్ని మీద అధికారాన్ని కలిగి ఉంది. ఇంకా వారి శరీరాల మీద కూడా అధికారాన్ని కలిగి ఉంది. వాళ్ళ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండి దాని చెడు జ్ఞానంతో, హెచ్చించుకునే జ్ఞానంతో, గర్వంతో, దాని అవలక్షణాలన్నిటితో కూడా ఆదాము అవ్వలను జీవింప చేసింది. దాని జ్ఞానము, సాతాను యొక్క జ్ఞానము లోక సంబంధమైనది, శరీరానికి సంబంధించినది, పాప జ్ఞానము, చెడు జ్ఞానము. ఆ జ్ఞానముతోనే ఆదాము అవ్వలను వారి సంతానాన్ని జీవింపచేస్తూ వచ్చింది సాతాను. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అలాగే జీవింప చేస్తూ ఉంది. ఆదాము అవ్వలు చేసిన పాపానికి వారి సంతానమైన భూలోక జనుల అందరి శరీరాల మీద కూడా సాతాను అధికారాన్ని కలిగి ఉంది. తల్లిదండ్రులు చేసిన పాప ఫలితము సాతానుకి, తల్లిదండ్రులు చేసిన పాప ఫలితాన్ని దేవుడు సంతానం మీద ఉంచుతాడు. అందుకే మన ఆది తల్లిదండ్రులైన ఆదాము అవ్వలు చేసిన పాప ఫలితాన్ని దేవుడు మన మీద ఉంచాడు. ఏ సాతాను మాటలు విని ఆదాము అవ్వలు పాపం చేశారో, మన తల్లిదండ్రులు ఆది తల్లిదండ్రులైన వాళ్ళు పాపం చేశారో, ఆ సాతానుకి మన శరీరాల మీద కూడా అధికారాన్ని ఇచ్చాడు దేవుడు. ఎందుకంటే మన ఆది తల్లిదండ్రులైన వాళ్ళు చేసిన పాపానికి దానికి మన శరీరాల మీద అధికారాన్ని ఇచ్చాడు దేవుడు. దాని అధికారంతోనే మీరు యువతి యువకులైన వాళ్ళు మీ శరీరాల మీద కూడా అధికారాన్ని కలిగి ఆ సాతాను అది ఏం చేసిద్దంటే, మీరు మత్తు పానీయాలు తాగటాన్ని, డ్రగ్స్ తీసుకోవటాన్ని, స్మోకింగ్ చేయటాన్ని అలవాటు చేసుకున్నప్పుడు మీ స్నేహితుల ప్రభావానికి గురయ్యి, మీ బంధువుల ప్రభావానికి గురయ్యి అలవాటు చేసుకున్నప్పుడు ఆ సాతాను ఏం చేస్తుందంటే ఆ రుచిని, ఆ మత్తుని ఇష్టపడిద్ది, కోరుకునిద్ది. అది ఎప్పుడైతే వాటిని తాగాలని ఆలోచిస్తుందో, బలంగా కోరుకునిద్దో, అప్పుడు అది ఆలోచించే ఆలోచనలన్నిటినీ కూడా మీ తల్లోకి పంపుతూ ఉంటుంది సాతాను. ఆ సాతాను పంపుతుందని ఇప్పటి వరకు మీకు తెలియకపోవటం వల్ల మీరేమనుకుంటారంటే, మా మెదడు తనకై తాను సొంతగా ఆలోచిస్తుంది, మత్తు పానీయాలు తాగాలని ఆలోచిస్తుంది, డ్రగ్స్ తీసుకోవాలని ఆలోచిస్తుంది, స్మోకింగ్ చేయాలని ఆలోచిస్తుంది, అవన్నీ మా మెదడు ఆలోచిస్తుంది అని అనుకొని వాటిని తాగుతూ ఉంటారు. మీకు తెలియదు కదా సాతాను ఆలోచన అన్నీ, అవన్నీ సాతాను కోరికలన్నీ, సాతాను బానిసైపోతుంది ఆ మత్తు పానీయాలకు, ఆ డ్రగ్స్కి, ఆ స్మోకింగ్కి. వాటి ఆలోచనలు అవన్నీ కూడా అని నేను మీకు చెప్తున్నాను. మీ మెదడు బానిస కాదు. మీరు తీసుకునే డ్రగ్స్కి, మీరు చేసే స్మోకింగ్కి, మీరు తాగే మత్తు పానీయాలకు మీ మెదడు బానిస కాదు. కానీ ఆ బానిస అయ్యేది ఎవరంటే సాతానే. సాతాను బానిస అయిపోయి దాని బానిస ఆలోచనలను, దాని బానిస తలంపులను వాటిని తాగాలని మీ తల్లోకి పంపుతూ ఉంటుంది. ఆ ఆలోచనలనే మీరు మీ తలలో వింటూ ఉంటారు. ఇప్పటి వరకు అదే దాని ఆలోచనలను మీ తలలో పంపటం వల్లనే మీరు దాని ప్రభావానికి గురయ్యి మీరు వాటిని తాగుతూ ఉంటున్నారు. అవన్నీ కూడా మీ మెదడు నుంచి రావు అని నేను మీకు చెబుతున్నాను. మీరు వాటిని మానుకోవాలి అని కోరుకున్నప్పుడు మీకు వ్యతిరేకంగా మీ మెదడు ఆలోచించదు. ఎందుకంటే మీ మెదడు మనిషి కాదు, మీ మెదడు సొంత జ్ఞానం లేదు, మీ మెదడు తనకే తాను సొంత జ్ఞానాన్ని కలగలేదు. కనుక మీరు వాటిని మానుకోవాలని కోరుకున్నప్పుడు మీ మెదడు మీకు వ్యతిరేకంగా వాటిని తాగాలని కోరుకోదు. మరి ఎవరు తాగాలని కోరుకుంటున్నారు, ఎవరు బానిస అయిపోయారంటే సాతానే. దాని ఆలోచనలను మీరు మీ తలలో వింటారు. మత్తు పానీయాలు తాగాలనే ఆలోచనలు మీరు మీ తలలో వింటూ ఉంటారు. కనుక ఇక నుంచి వాటి అనుసారంగా మీరు జీవించమాకండి, వాటి అనుసారంగా మీరు తాగమాకండి అని నేను మీకు చెప్తున్నాను. సాతాను అది ఆలోచన నుంచి ఆలోచనలను మీ తలలో పంపిన రీతిగానే మీ శరీరాల మీద కూడా అధికారాన్ని కలిగి ఉండి దాని బానిసయ్యే కోరికను, మత్తుపానీయాలు తాగాలనే బానిసయ్యే కోరికను బలంగా కోరుకుంటూ ఉంటుంది. దాని రుచికి, మత్తుపానీయాల రుచికి, స్మోకింగ్కి, డ్రగ్స్కి వాటి రుచిని ఇష్టపడి వాటికి బానిస అయిపోతుంది. వాటిని పదే పదే తాగాలని బలంగా ఫీల్ అవుతూ ఉంటుంది, బలంగా కోరుకుంటుంది. దాని కోరికలనే సాతాను మీ శరీరంలోకి పంపుతుంది. అవన్నీ కూడా సాతాను కోరికలే. కనుక ఆ కోరికలన్నీ కూడా మీకు తెలియకపోవటం వల్ల, మీ శరీరం గురించి మీకు తెలియకపోవటం వల్ల మీరేమనుకుంటారంటే, మా శరీరానికి బలమైన ఫీలింగ్స్ కలుగుతున్నాయి, కోరిక కలుగుతుంది, మత్తు పానీయాలు తాగాలని కోరిక కలుగుతుంది బలంగా, మేము కంట్రోల్ చేసుకోలేనంత బలంగా కోరుకుతుంది, మేము కంట్రోల్ చేయలేనంత బలమైన కోరిక కలుగుతున్నాయి, పొగ తాగాలని కోరిక కలుగుతుంది, ఆ ఫీలింగ్స్ వస్తున్నాయి బలంగా, డ్రగ్స్ తీసుకోవాలనే ఫీలింగ్స్ వస్తున్నాయి, ఆ కోరిక మాలో కలుగుతుంది, స్మోకింగ్ చేయాలని ఆ కోరిక మాలో కలుగుతుంది, ఆ ఫీలింగ్స్ కలుగుతున్నాయి అని అనుకుంటూ ఉంటారు. ఆ కోరికలు, ఫీలింగ్స్ అనేవి కూడా మీ శరీరానికి కానే కాదు. దేనికి కాదంటే దేవుడు మీ శరీరాలకు దప్పికైన అవసరతనిచ్చి దానికి ఒక హద్దునిచ్చాడు. అది అవసరత మాత్రమే, కోరిక కానే కాదు. దేవుడు మీ శరీరాలకు కోరికలను ఇవ్వలేదు. దేనికి ఇవ్వలేదంటే దేవుడు మీ శరీరాలకు దప్పికైన అవసరతను మాత్రమే ఇచ్చాడు. ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను మాత్రమే ఇచ్చాడు. వాటన్నిటికీ కూడా దేవుడు హద్దులను నియమించాడు. అవన్నీ కూడా వాటి వాటి హద్దుల్లో ఉండే మీకు కలుగుతాయి. అవి కోరికలు కానే కాదు. అవసరతలు వేరు, కోరికలు వేరు. అవన్నీ కూడా అవసరతలే.
ఆ అవసరతల కోరికలు కానే కాదు. మరి ఆ అవసరతలు అన్నిటి కూడా దేవుడు హద్దునిచ్చాడు. అవన్నీ కూడా వాటి వాటి హద్దుల్లో ఉంటాయి, బానిస కావు. మీరు తాగే మత్తు పానీయాలకు, మీరు తీసుకునే డ్రగ్స్కి, మీరు తీసుకునే స్మోకింగ్కి బానిస కావు. మరి ఆ బలమైన కోరిక, ఆ బలమైన ఫీలింగ్స్, వాటిని తాగాలనే బలమైన కోరిక, బలమైన ఫీలింగ్స్ అన్నీ ఎవరివి అంటే మీ శరీరాల మీద మీ ఆది తల్లిదండ్రుల నిమిత్తము సాతాను అధికారాన్ని కలిగి ఉంది కనుక అది మీరు తాగే మత్తు పానీయాలకు, డ్రగ్స్కి, స్మోకింగ్కి బానిస అయిపోయి దాని బలమైన కోరికలనే మీ శరీరంలోకి పంపుతుంది. దాని బలమైన ఫీలింగ్స్నే మీ శరీరంలోకి పంపుతుంది. దాని గురించి మీకు తెలియకపోవటం వలన దాని కోరికలను, దాని బలమైన కోరికలను, బానిసయ్యే కోరికలను మీకు తెలియకపోవటం వలన అవన్నీ కూడా మీవనుకొని ఇప్పటి వరకు వాటిని తాగుతూ వచ్చారు. వాటిని తాగటం వలనే మీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి. మీరు వివాహం జరిగి ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. మీ పిల్లలు మిమ్మల్ని పోషించుకునే స్థితిలో మీరు ఉండరు. కనుక ఆ కోరికలు అన్నీ కూడా మీవి కాదు కనుక ఇక నుంచి బలమైన సాతాను యొక్క బలమైన కోరికలను, బలమైన ఫీలింగ్స్ని మీ శరీరంలోకి పంపుతుంది కనుక వాటన్నిటిని కనిపెట్టండి. వాటి అనుసారంగా మీరు కోరికలు తీర్చమాకండి, దాని కోరికలు తీర్చమాకండి అని నేను మీకు చెబుతున్నాను. అది మీ తల్లోకి పంపే దాని ఆలోచనలన్నిటినీ కూడా మీరు మీ తల్లో వింటారు కనుక వాటి అనుసారంగా మీరు క్రియలు చేయమాకండి అని నేను మీకు చెప్తున్నాను. సాతాను బలమైన కోరికలను పంపినప్పుడు అప్పుడు మీరు వాటిని కంట్రోల్ చేయాలి అంటే మీరు దానికంటే కూడా, దాని కోరికల కంటే కూడా, దాని ఫీలింగ్స్ కంటే కూడా మీ will power బలంగా ఉండాలి. మీ మనోబలం, మీ సంకల్ప బలం బలంగా ఉండాలి. ఆ సాతాను కోరిక కంటే కూడా, సాతాను ఫీలింగ్స్ కంటే కూడా మీ మనోబలం, మీ సంకల్ప బలం, మీ will power బలంగా ఉండాలి. బలంగా తయారు చేసుకోండి. మీ సంకల్పాన్ని సంకల్పించుకోండి. సాతాను కోరికల అనుసారంగా, సాతాను ఫీలింగ్స్ అనుసారంగా నేను మత్తు పానీయాలు తాగకూడదు అని మీకే మీరు సంకల్పించుకోండి వ్యక్తిగతంగా. అప్పుడే మీరు ఎప్పుడైతే సంకల్పించుకుంటారో మీరు విల్ పవర్తో ఉంటారో, మీరు మనోబలంతో ఉంటారో. మీ will పవరే, మీ సంకల్ప బలమే, మీ మనోధైర్యమే, మనోబలమే సాతానుకు బలహీనత అవుతుంది, పిరికితనం అవుతుంది, మానసిక రోగం అవుతుంది. ఆ మానసిక రోగంతో, ఆ పిరికితనంతో ఆ భయంతో దాని బలమైన కోరికలను, మత్తుపానీయాలు తాగాలని, డ్రగ్స్ తీసుకోవాలని, స్మోకింగ్ చేయాలని అని అది కోరుకునే బలమైన కోరికలను, బలమైన ఫీలింగ్స్ని మీ శరీరంలోకి పంపలేదు. ఎందుకంటే మీరు సంకల్పించుకున్నారు కనుక బలంగా ఆ సంకల్పానికి భయపడుతుంది సాతాను. ఆ సంకల్పానికి భయపడి మీ విల్ పవర్కి సాతాను భయపడుతుంది, మీ మనోబలానికి సాతాను భయపడుతుంది. అది పిరికితనంగా ఉంటుంది, మానసిక రోగంతో ఉంటుంది, భయంతో ఉంటుంది. మీ విల్ పవరే, మీ సంకల్ప బలమే, మీ మనోబలమే సాతానికి మానసిక రోగం అవుతుంది, సాతానికి పిరికితనం అవుతుంది, సాతానికి భయం అవుతుంది. ఆ భయంతో, ఆ పిరికితనంతో అది దాని బలమైన కోరికలను మీ శరీరంలోకి పంపలేదు. దాని బలమైన ఆలోచనలను, వాటిని తాగలేని బలమైన ఆలోచనలను మీ మెదడులోకి పంపలేదు. కనుక ఇక్కడి నుంచి సంకల్పించుకోండి, సాతాను పంపే కోరికలను కనిపెట్టండి, అవన్నీ మా శరీరానికి కాదని గుర్తించండి. మా శరీరానికి దేవుడు కోరికలను ఇవ్వలేదు అని తెలుసుకోండి. మా శరీరాలకు దేవుడు అవసరతలను మాత్రమే ఇచ్చాడు, వాటికి హద్దునిచ్చాడని మీరు అనుకోండి, మీరు తెలుసుకోండి, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. సాతాను మా ఆది తల్లిదండ్రులైన ఆదామావులు చేసిన పాపానికి మా శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉందని మీరు గుర్తుపెట్టుకొని దాని బలమైన కోరికలను, బలమైన ఫీలింగ్స్ని అణచండి, వాటి అనుసారంగా జీవించమాకండి. అది మీ తల్లోకి పంపే దాని బానిస కోరికల ఆలోచనల అనుసారంగా మీరు జీవించమాకండి అని నేను మీకు చెప్తున్నాను. మీరు గనక దానికి గనక భయపడితే సాతానికి ఏం జరిగిద్దంటే మీ భయమే సాతానికి బలమవుతుంది, ధైర్యం అవుతుంది. ఆ ధైర్యంతోనే, ఆ బలంతోనే మిమ్మలను తన బానిసలను చేసుకొని మీ తల్లోకి ఆ మత్తుపానీయాలు తాగాలని, ఆ డ్రగ్స్ని తీసుకోవాలని, ఆ స్మోకింగ్ చేయాలని బలంగా ఆలోచనలను పంపుతూ ఉంటుంది, బానిస ఆలోచనలు పంపుతూ ఉంటుంది. అప్పుడు మీరు దాని ప్రభావానికి గురై మళ్ళా తాగుతూ ఉంటారు. దాని ఆలోచన పంపే రీతిగానే మీ శరీరంలోకి దాని కోరికలను, ఫీలింగ్స్ని పంపుతూ ఉంటుంది బలంగా బానిసయ్యే కోరికలను. అప్పుడు మీరు దానికి బానిసలైపోయి మరలా వాటిని తాగుతూ ఉంటారు. కనుక ఇక్కడి నుంచి అయినా ధైర్యంగా ఉండండి. అవన్నీ మీ శరీరానికి కాదు కనుక మీ శరీరానికి కోరికలు లేవు. మీ శరీరం మత్తుపానీయాలకు, డ్రగ్స్కు, స్మోకింగ్ బానిస కాదు.
మీ శరీరం దేనికి బానిస కాదు, మీ మెదడు దేనికి బానిస కాదు అని గుర్తించండి. మీ మెదడుకి సొంత జ్ఞానం లేదు. మీ మెదడు తనకే తాను సొంతగా ఆలోచించదు. మత్తుపానీయాలు తాగాలని ఆలోచించదు, డ్రగ్స్ తీసుకోవాలని ఆలోచించదు, స్మోకింగ్ చేయాలని ఆలోచించదు అని మీరు గుర్తించండి. గుర్తించి సాతాను పంపే వాటన్నిటినీ అణచండి. మీరు ధైర్యంగా ఉండండి. మీ ధైర్యమే సాతానుకు బలహీనత అవుతుంది. మీ ధైర్యమే సాతానుకు పిరికితనం అవుతుంది. మీ ధైర్యమే సాతానుకు భయం అవుతుంది. ఆ భయంతో, ఆ పిరికితనంతో, ఆ మానసిక రోగంతో సాతానుకు మానసిక రోగం అవుతుంది. మీ ధైర్యమే దాని భయంతో, దాని పిరికితనంతో, దాని మానసిక రోగంతో మత్తుపానీయాలు తాగాలనే ఆలోచనలను, దాని బానిస ఆలోచనలను మీ తల్లికి పంపలేదు. ఒకవేళ పంపినా కూడా మీరు వాటిని అప్పుడప్పుడు చంపుతూ ఉంటారు. అందుకే మరలా పంపలేదు ఆ సాతాను. మీ శరీరంలో కూడా పంపలేదు. మీరు కనిపెడుతున్నారని, మీరు దానికి లొంగటం లేదని మీ నుండి వెళ్ళిపోతుంది సాతాను. ఇది నిజం. కనుక ధైర్యంగా ఉండండి. సంకల్పించుకోండి, సాతాను కోరికల అనుసారంగా మేము జీవించకూడదు, సాతాను కోరికల అనుసారంగా మేము మత్తుపానం తాగకూడదు అని మీరు సంకల్పించుకోండి. విల్ పవర్ని కలిగి ఉండండి, మనోధైర్యాన్ని కలిగి ఉండండి, మనోబలాన్ని కలిగి ఉండండి అని నేను మీకు చెబుతున్నాను మీ శ్రేయోభిలాషిగా. దేవుని ప్రజలైన యువతి యువకులైన వార్లరా, ఈ సంగతులన్నీ కూడా నా సొంత మాటలు కాదు, కానీ మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడు నాకు చెప్పిన సంగతులనే, నాకు తెలియపరిచిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదు. మీ శరీరాన్ని మీకు అనుకూలంగానే ఇచ్చాడు దేవుడు. మీకు మేలుకరమైన శరీరాన్నే ఇచ్చాడు. దేనికి బానిస కాని శరీరాన్ని దేవుడిచ్చాడు. మీకు మేలుకరమైన అవసరతను మాత్రమే ఇచ్చాడు, దప్పికని అవసరతను. దానికి ఒక హద్దునిచ్చాడు. అది హద్దుల్లో ఉండే మీకు కలుగుతుంది. మీరు తాగే పానీయాలకు, మీరు చేసే స్మోకింగ్కి, మీరు తీసుకునే డ్రగ్స్కి బానిస కాదు మీ శరీరము. అలాగే మీ శరీరాన్ని సృష్టించాడు దేవుడు. మీకు మేలుకరమైన శరీరాన్ని ఇచ్చాడు. దేనికంటే దేవుడు మిమ్మల్ని తన అరచేతులలో చెక్కుకున్నాడు, తనకు ప్రియమైన పిల్లలుగా ఉండటానికి, మీరు పరిశుద్ధులుగా తన వలె పరిశుద్ధులుగా జీవించడానికి.
మీకు మేలుకరమైన శరీరాన్ని ఇచ్చాడు. దేవుడు మిమ్మలను ప్రేమిస్తున్నాడు తనకు ప్రియమైన పిల్లలుగా. దేవుడే చెప్పాడు మీకు ఈ గురించి, నాకు ఈ యువతి యువకులైన వాళ్ళు నాకు ప్రియమైన పిల్లలు అని. మిమ్మల్ని సృష్టించుకున్నప్పుడు మిమ్మల్ని దేవుడు తనకు ప్రియమైన పిల్లలుగానే సృష్టించుకున్నాడంట. తన ప్రియమైన ప్రేమను చూపిస్తున్నాడు. ఇక్కడి నుంచైనా మీరు మీ తండ్రి అయిన దేవుణ్ణి ప్రేమించండి. మీ మీద ప్రేమతోనే నాకు ఈ సంగతులన్నీ చెప్పాడు మీకు తెలియపరచమని. ఏది కూడా నా సొంత మాట కానే కాదు. దేవుడు నాతో మాట్లాడుతూ, మీ తండ్రి అయిన దేవుడు మీ నిమిత్తము నన్ను ఎంచుకొని, మీకోసం నన్ను ఎంచుకొని, మీ కింద మీ పనివాడిగా నన్ను ఎంచుకొని మీ గురించి చెప్పిన సంగతులనే నేను మీకు చెబుతున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Amen, amen, amen.